Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు వినాయక చవితి కదా. వినాయక చవితి కాకుండా శనివారం రావటం ఒక విశేషం అండి. రేపటి రోజు మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా వస్తుందో రాదో అనేది కూడా మనకు డౌటేను. కాబట్టి రేపటి రోజున ఇప్పుడు వచ్చే ఒక 3 అవకాశాలు మనకు వస్తున్నాయి. ఆ 3 అవకాశాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. మనకు ఎంత పెద్ద మొత్తం అమౌంట్ అయినా సరే అప్పుల బాధ నుంచి బయటపడే ఒక సూపర్ పవర్ఫుల్ డే అని కూడా చెప్పుకోవచ్చు. మనకు మంగళవారం అలాగే శనివారం అనేది ఈ మైత్రేయ ముహూర్తం అనేది వస్తుందండి. ఈ మైత్రేయ ముహూర్తం రోజు మనం ఒక డబ్బులు దాచిపెట్టినా, ఏదైనా సరే ఒక మొత్తం అనేది ఎత్తిపెట్టినా వాటిని మనం కలిపి అప్పుల్లో తీర్చినప్పుడు ఇంకా అసలు అప్పు అనేది మనకు లేకుండా పోతుంది. మనం తీసుకున్న అప్పు త్వరగా కట్టగలిగే శక్తి మనకు వస్తుంది. అంతేకాకుండా ఇంకా మనం అప్పుల బాధ నుంచి బయటపడే ఒక మార్గం అనేది కూడా మనకు కలుగుతుంది. అదేవిధంగా రేపు శనివారం వినాయక చవితి రావటం చాలా విశేషం. అందులో మైత్రేయ ముహూర్తం 3 సార్లు అనేది మనకు వస్తుందండి. మీరు ఏ సమయాన్నైనా ఉపయోగించుకోండి. అది మధ్యాహ్నమా, ఉదయమా, రాత్ర, అది మీ ఇష్టం. ఉదయం 7 గంటల నుంచి 8 గంటల వరకు, మధ్యాహ్నం 1 నుంచి 2 వరకు, సాయంత్రం 8 నుంచి 9 వరకు. ఈ మూడు సమయాల్ని మీరు ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. ఉదయాన్నే అయితే మనం పరిశుద్ధంగానే ఉండాలండి. అంటే శుభ్రంగా ఇల్లు వాకిలి నీట్గా శుభ్రపరచుకొని చక్కగా మనం ఇది మైత్రేయ ముహూర్త పరిహారం అనేది చేసుకోవాలి. అదేవిధంగా రేపు వినాయక చవితి కాబట్టి శనివారం అందులో చాలా అసలు నాన్ వెజ్ తినం కాబట్టి ఇంకా మనం చూసుకొని పర్లేదు, చక్కగా మనం ఈ మైత్రేయ ముహూర్తాన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ యొక్క పరిహారం చేసేటప్పుడు తప్పకుండా మీరు మీ యొక్క పూజ గదిలో దీపం అనేది వెలిగించేయండి. ఒకవేళ మేము తర్వాత పూజ చేసుకోవాలండి వినాయక చవితి కాబట్టి ఉదయాన్నే చేసుకుంటామంటే 7 నుంచి 8, పొద్దున్న 7 నుంచి 8లో ఉండే మైత్రేయ ముహూర్తం అయినా యూజ్ చేసుకోవచ్చు. మధ్యాహ్నం బేసిక్గా ఎవరూ అంతగా చేసుకోం కాబట్టి అందులో ఈ యొక్క వినాయక పూజ అన్నీ మనం బిజీ బిజీగా ఉంటాం కాబట్టి సాయంత్రం చేసుకోదగ్గుంటే చేసుకోండి, లేదు అంటే సాయంత్రం 8 నుంచి 9 ఆ మైత్రేయ ముహూర్తం కూడా మనం మీరు ఆ సమయాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. కాకపోతే దేవుడింట్లో ఒక దీపం అనేది పెట్టి ఈ యొక్క పరిహారం చేసుకోండి. ఇక ఏం చేయాలి అంటే చక్కగా మీరు దీపం పెట్టేసి దండం పెట్టుకొని ఒక చిన్న ప్లేట్ అనేది తీసుకోండి. అది ఇత్తల ప్లేట్ అయినా, రాగి ప్లేట్ అయినా, వెండి ప్లేట్ అయినా పర్వాలేదు. ఒక ప్లేట్ అనేది తీసుకొని చిన్నగా ఉంటే సరిపోతుందండి. దాని మీద ఓం అని రాయండి. ఓం అనేది ఓ 0 అట్లా అయినా రాసుకోవచ్చు, లేదా ఓం మనం స్వస్తిక్ ఓం రాస్తాం కదా, ఆ ఓం అయినా కూడా రాసుకోవచ్చు అన్నమాట.
ఓం అనే దాంట్లో మనం ఓ అనేది ఇట్లాగా రాసినప్పుడు కూడా, అంటే ఓ సున్నా పెట్టి రాసినా కూడా మనకు దాంట్లో ఒక సుడి అనేది వస్తుంది. పైన తిప్పుతాం కదా, ఆ సుడికి అర్థం ఏంటంటే మనకు వినాయక సుడి అని కూడా చెప్పబడుతుంది అనమాట. అంటే అది అనంతం అని, మనకి ఏదైనా సరే ఆ సుడి అనేది ఎక్కడ ఆరంభం ఎక్కడ అంతం అనేది తెలీదు. ఆ సుడి అనేది అట్లా ఉంటుంది. కాబట్టి మనం ఆ ఓంకారం అనేది వేయాలి. అది ఓం అనే ఓం స్వస్తిక్ ఓంలో ఉంటుంది, ఆ ఓం అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఓ రాసి సున్నా ఆ ఓం అయినా రాసుకోవచ్చు. అది ఆల్రెడీ మనం అందరం కుడుములకని పచ్చి బియ్యం పిండి చేసి పెట్టుకుంటాం కాబట్టి పచ్చి బియ్యం పిండితోనే ఈ ఓంకారం అనేది మనం ఆ ప్లేట్ మీద వేసుకోవాలి. కొంచెం రెండు చిటికీలు అయితే కూడా సరిపోతుంది ఓం రాసేదానికి. ఇలా రాసుకున్న తర్వాత మీరు ఒక తమలపాకు తీసుకోవాలి. ఒకే ఒక తమలపాకు అండి. ఆ తమలపాకు చిన్నకూడదు, తొర్రలు అట్లాగేం లేకుండా మంచిదిగా ఒకే ఒక తమలపాకు అనేది తీసుకోండి. ఈ తమలపాకులో ఇప్పుడు మనం బెల్లం, నాటు చక్కెర అంటాం కదా, నాటు చక్కెర అని మనకు బెల్లం పొడి దొరుకుతుంది కదా, అది ఒక స్పూన్ పెట్టండి. మా కాడ నాటు చక్కెర లేదు అనుకుంటే బెల్లం ఉంటుంది కదా, బెల్లం అయినా సరే ఒక ముక్క అనేది పెట్టండి అనమాట. నలిపైనా సరే బెల్లం అనేది కొంచెం పెట్టండి, ఒక స్పూన్ అలాగ పెడితే సరిపోతుంది. దీంతో పాటుగా 11 రూపాయలు. ఆ 11 రూపాయలు అనేది మీరు కాయిన్స్గా 10 రూపాయలు 1 రూపాయి పెట్టుకుంటారా, లేదా 10 రూపాయలు కాగితం 1 రూపాయి కాయిన్ అనేది పెట్టుకుంటారా, మీ ఇష్టం. 11 రూపాయలు పెట్టాలి. 11 రూపాయలు అనేది పెట్టి మీరు దాన్ని చక్కగా ఫోల్డ్ చేసేసేయండి. తమలపాకులో ఫోల్డ్ చేసేయండి. ఆ బెల్లము ఆ డబ్బులతో సహా ఫోల్డ్ చేసేసేయండి. చేసేసి దానిపైన బోర్లు ఇచ్చేయండి. మీరు ఒకవేళ పోతాది అనుకుంటే ఒక చిన్న దారం తీసుకొని అయినా కట్టేసేయండి. లేదు అంటే అలాగా కూడా ఫోల్డ్ చేసి బోర్లా పెట్టండి. అంటే ఆ చక్కెర బెల్లం అది ఆ ప్లేట్లోనే అట్లాగే పెట్టి పెట్టండి. దానిపైన పసుపు కుంకుమ అనేది పెట్టి పెట్టండి. బొట్టు పెట్టిన తర్వాత దీన్ని మీరు పూజ గదిలోనే ఉంచేసేయండి. మీరు ఇలా పెట్టిన తర్వాత మనస్ఫూర్తిగా వినాయకుని తలుచుకొని మాకున్న అప్పుల బాధ మొత్తం తీరిపోవాలి, ధన ఆదాయం మాకు రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని ఆ ప్లేట్ అనేది మీ పూజ గదిలోనే 3 రోజులు అనేది ఉండాలి. రేపు వినాయక చవితి కదా, శని ఆది సోమవారం రోజు అనేది మూడు రోజులు అనేది అలాగే ఉండాలి. తర్వాత సోమవారం రోజు పొద్దునైనా సాయంత్రమైనా సరే మీరు స్నానం చేశాక ఆ యొక్క పేపర్ ఉంటుంది కదా, సారీ ఆ యొక్క తమలపాకు ఉంటుంది కదా, ఆ తమలపాకులో ఉన్న ఆ 11 రూపాయలు తీసి ఏదైనా మీ దగ్గరలో ఉన్న గుడిలో ఎతికిపోయండి. వెంటనే వెళ్ళక్కర్లేదు, ఎత్తి పెట్టుకొని మీరు వెళ్ళినప్పుడు గుడి హుండీలో, ఏ గుడి అయినా పర్వాలేదు, మీ దగ్గరలో ఉన్న గుడి హుండీలో అనేసి వేసేయండి. ఆ చక్కెర బెల్లం, నాటు చక్కెర లేదా బెల్లం పెట్టాం కదా, అవి చీమలకి ఎక్కడైనా జీవులు ఉంటాయి కదా, చీమలు అట్లాంటి దగ్గరలో పోసేయండి, తినేస్తాయి. ఆ తమలపాకు మాత్రం మీరు ఎవరు తొక్కని చెట్టుల్లోనూ అట్ట మొదట్లో అనేది పెట్టేయండి. ఇంతే ఫ్రెండ్స్ చేయవలసింది. మీకు ఈ మైత్రి ఈ ముహూర్త సమయంలో మీరు చేసినప్పుడు మీకున్న అప్పుల బాధ అనేది తొలగిపోతుంది. మీరు ముందు డబ్బుగా మీరు భగవంతునికి 11 రూపాయలు సమర్పించేశారు. ఇక మీకు రావాల్సిన మీ అప్పుల బాధ అంతా తీరేదానికి ఇంకా భగవంతుడు సాయం చేస్తారనమాట. ఎలా సాయం చేస్తారంటే, మీకు 10 లక్షలు అప్పు ఉంటే అట్లాగే భగవంతుడు 10 లక్షలు మీ చేతికి ఇవ్వడండి. మీరు చేసే పనిలో మంచి ఆదాయం కల్పిస్తాడు. మీకు ఏదో ఒక రూపంలో ఎక్కువ ఆదాయం, ధనాభివృద్ధి అనేది ఎక్కువగా కలిగి మీకు అప్పులు తీర్చుకునే ఒక యోగం అనేది కలుగుతుంది. దానివల్ల ఏంటంటే మీరు అప్పుల బాధ నుంచి బయటపడి సంతోషంగా కూడా ఉంటారు. ఈ యొక్క మైత్రేయ ముహూర్తంలో చేసిన ఏ పరిహారమైనా సరే అప్పులకు సంబంధించి మన రుణ బాధల నుంచి విముక్తి చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. రేపు వినాయక చవితి ఇలాంటి సమయం, ఇలాంటి రోజు మళ్ళీ రాదు. మనకు శనివారం వినాయక చవితి రావటం అనేది చాలా విశేషం. కాబట్టి ఆ శనివారం రోజు ఈ విధంగా ఈ మైత్ర ఈ మూడు సమయాలలో ఏదో ఒక సమయాన్ని మీరు ఉపయోగించుకొని మీ అప్పుల బాధ నుంచి బయటపడేయండి. బయటపడేలా ఈ పరిహారం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ పరిహారం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి తప్పకుండా షేర్ చేయండి. ఎందువల్లంటే మరికొంతమంది చేసుకుంటే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.